అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః సమే ప్రియః. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్య సమే ప్రియః. వాంఛారహితుడును పరిశుద్ధుడును సమర్థుడును నిర్లిప్తుడును వ్యధలు అంతరించిన వాడును కర్మలయందు కర్తృత్వ బుద్ధిని వదిలినవాడు అయిన నా భక్తుడు నాకిష్టుడు. ఎవరు సంతసించరో, ద్వేషింపరో, దుఃఖింపరో, అభిలషింపరో, ఎవరు శుభాశుభ కర్మములను విడిచిన వారో అట్టి భక్తులు నాకు ఇష్టులు. సమః శత్రౌ చ మిత్రే చ తథా మానావమానయో శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జితః తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో येన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. శత్రువులు మిత్రులు ఎందును, మాన అవమానముల ఎందును, శీతోష్ణ సుఖదుఖముల ఎందును, నిందాస్తుతుల ఎందును సమబుద్ధి గలవారై సంగరహితులై మననశీలుడై లభించిన దానితో తృప్తి పొందిన వారై ఇల్లు లేని వారై స్థిరబుద్ధి కలిగియుండు భక్తులు ఎవరో వారు నాకు చాలా ఇష్టులు. ఏ తు ధర్మ్యామృతమిదం యదోక్తం పర్యుపాసతే శ్రద్ధదానామత్పరమా భక్తాస్తే అతీవ మే ప్రియః. ఎవరైతే శ్రద్ధావంతులై నేనే పరమగతి అని భావించిన వారై నేను ఇంతవరకు తెలిపిన విధముగా ఈ ధర్మస్వరూపమైన ఈ పీయూషమును సేవించుచున్నారో వారు నాకు అత్యంత ప్రియులు. ఈ విధముగా భగవద్గీత పన్నెండవ అధ్యాయము సమాప్తము. భక్తియోగము. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీతలోని పన్నెండవ అధ్యాయంలో పదమూడవ శ్లోకము నుండి ఇరవై శ్లోకం వరకు గౌరవనీయులు, పూజ్యులు, విశ్రాంత ఉపాధ్యాయులు, తెలుగు పండితులు శ్రీ పిల్లిగుండ్ల నాగభూషణం గారు, శంకర్పల్లి వాస్తవ్యులు, వారు ఈ పదమూడవ శ్లోకం నుంచి ఇరవై శ్లోకం వరకు చాలా ప్రతి పదమునకు అద్భుతమైనటువంటి తెలుగులో పద్యములు మనకు అందించారు. వీరి యొక్క పద్యాలు మనం వినే పని చేద్దాం.
అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీః. అద్వేష్టా సర్వభూతానాం అనే పదానికి వీరు రచించినటువంటి పద్యం విందాం తేటగీతిలో. జీవులందరి యందున దేవుడుండు పాడిగా దిలద్వేషము ప్రాణి ఎడల దైవ సములంచు ప్రాణుల తలచి మదిని ప్రేమ చూపించు భక్తుడే ప్రియుడు నాకు. మైత్రః కరుణ ఏవచ, మైత్రః కరుణ అనే పదమునకు పద్యము విందాం. దీనులను జూచి కరుగునే మానసంబు అట్టి దయగల్ల హృదయమే ఆలయంబు జనుల తోడను మైత్రితో సంచరించు భక్తుడే నాదు ప్రేమకున్ పాత్రుడౌను. నిర్మమో నిరహంకార, నేను నాదనే గర్వంబు కానరాక మదిని తరతమ భేదాల మాటలేక ఎల్లవారల సమముగా నెంచువాడు ఎంతో ప్రేమాస్పదుండౌను ఇలను నాకు, ఎంతో ప్రేమాస్పదుండౌను ఇలను నాకు. సమదుఃఖ సుఖ ముంగిటను నిల్వ కష్టాలు కృంగిపోక చెంగిటను జేర సుఖములు పొంగిపోక సమముగా నెంచి రెంటిని సాగిపోవు ధీర పురుషుని నామది కోరిమెచ్చు. క్షమీ తప్పు చేసిన వారిని తగు విధాన దండనము చేయు శక్తి గల్గుండి కూడా తప్పు మన్నించి ఓర్పుతో నొప్పువాడు భక్తుడెవ్వడో వాడు నా పరమప్రియుడు. సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయ మయర్పితమనో బుద్ధి యో మద్భక్తః సమే ప్రియః. సంతుష్ట సతతం యోగి, కలిగినదే చాలునను తృప్తి కలిగియుండి హరిని మనసులో నిలిపియు అనవరతము ఉన్నదానితో సంతృప్తి కన్నవాడై ధరను వెలుగొందు భక్తుడే పరమప్రియుడు. యతాత్మా అనే పదమునకు తేటగీతిలో ఒక పద్యం ఇచ్చారు. మనసు విషయాలపైనను మరులుగొనక అంతరాత్మకు నభిముఖమౌతు నిలచి అవని ఆత్మానుభూతిని ఎంది నిలచి ఇలను వెలిగెడు భక్తుడే ఎంతో ప్రియుడు. దృఢనిశ్చయ కష్టమైనను నిష్టను గరుపుచుండి హరుని ఎందున చిత్తమున్ హత్తియుంచి సేలుగా నిల్చి పరమాత్మ సేవలోన వెలుగు భక్తుడే అత్యంత ప్రియుడు నాకు. మయ్యర్పిత మనోబుద్ధి మనసు నందున హరిరూపు మరలుగొలుప బుద్ధి యందున నిశ్చయం బొంది నిలిచి మనసు బుద్ధియు హరియందు మనగజేయు భక్తుడే నాకు ప్రియుడవును వసుధలోనా. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగై ముక్తో యః స చ మే ప్రియః. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః. ఒరుల చేతాను తన చేత ఒరులులెప్పుడు వసుధనుద్వేగముంద కన్మసలుచుండి ఈర్ష హర్షము భయముల నెరుగనట్టి భక్తుడే సుమ్మినాఖిల పరమ ప్రియుడు. ఎవరికపకారమునరింప నెరుగనట్టి జనుల కొరులెప్పుడాపదల్ సలుపరుర్విల్ అనడు విధమున భక్తుండు అలరుచుండు అట్టి భక్తుడే నా కృపకర్హుడగును. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్త సమే ప్రియః. అనపేక్ష అనే పదమునకు వారు రచించిన పద్యం విందాం. కోరుకొన్నవి మనలను జేరరావు, కోరకుండనే మనలను చేరుకొన్ని అవని ప్రారబ్ధమది భోజ్యమనుచుదలచు భక్తుడెవ్వడో వాడెనా పరమప్రియుడు. శుచిహి అనే పదానికి పద్యం. దేహ మలినాల జలముల తీసివేయు మనసు మలినాల తొలగించు మహిత బోధ అంతరేంద్రియ బాహ్యేంద్రియాల శుచియు ఆచరించడే భక్తుడే అధిక ప్రియుడు. దక్ష అనే పదానికి కార్యదీక్షతో లక్ష్యంబుగంచగాను దక్షుడై సాగు లక్ష్యంబు దక్కుననుచు పరమ ప్రాప్తిని పొందగా పరుగులినడు భక్త శ్రేష్ఠుండు నాకెంతో పరమప్రియుడు. ఉదాసీనో అనే పదానికి పద్యం. మంచి చెడులల్ని తన చుట్టూ పొంచియున్న చేష్టలందున తాను దాసీనుడగుచు ఇలను నిర్లిప్త హృదయుడై నిలచియుండు భక్తవర్యుండు నాకెంతో పరమప్రియుడు. గతవ్యధ ప్రాప్త వశమున ఇలలోన పలు విధాల దుఃఖములు కలిగినను తాను దుఃఖపడక మనసునందున హరి మీద మమత కలిగి జగతి వెలుగొందు భక్తుడే చాలా ప్రియుడు.
సర్వారంభ పరిత్యాగి. శివుని ఆజ్ఞయు లేనిదే చీమయైనా కదలదన్నది సత్యమై కానుపించ కార్యమును సేయనే కర్త కానుధరణి అననుచు భావించు భక్తుడే అమిత ప్రియుడు. యో నహృష్యతి నద్వేష్టి నశోచతి నకాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్య సమే ప్రియ. ఇష్టప్రాప్తికి పొంగని తుష్టితోడా నవని నాశయి ద్వేషము అసలు లేక శోకముందక మరి శుభాశుభములందు ధరణి నిల్చడు భక్తుడే పరమప్రియుడు. ఇష్ట వస్తువు ప్రాప్తితో ఇహమునందు పొందు హర్షము సామాన్య పురుషుండు పొందిన పొందు హర్షము నందునట్టి భక్తుడెవ్వడో వాడెనా పరమప్రియుడు. నద్వేష్టి అనే పదం అఖిల ప్రాణుల హృదయాల అలరియుండు పెక్కు రూపాల పరమాత్ముడొక్కడనుచు ఎరిగి భక్తుడు ద్వేషింపడెవరినైనా నట్టి భక్తుడే ప్రియుడు నా కవనిలోనా. నశోచతి ఇష్ట వస్తువు పోయినన్ నష్టమనుచు వసుధ శోకింతృ జనములు బాధపడుచున్ అట్టి పొందుటే భక్తున కన్నిగాన నన్ను పొందుటే భక్తున కన్నిగాన ఎన్ని పోయినా వాటికై ఎడవడెప్పుడు అన్నట్టి భక్తుడే ప్రియుడు నా కవనియందు. నకాంక్షతి కోరుకొన్నట్టి కోర్కెల ధీరజేయన్ ఆప్తుడీశుండు నాకుండ నన్యమేలా అనుచునే కాంక్ష లేకుండా నవలి మెలగు భక్తుడాతడు నాకెంతో పరమప్రియుడు. శుభాశుభ పరిత్యాగి ఏది జరిగినా పరమాత్మ ఇచ్చయనుచున్ అవని శుభమేది అశుభమ్ముననగనేది ఎనుచు రెంటిని త్యజించు ఎలరునట్టి భక్తుడెంతయో ప్రియుడవును వసుధలోనా. సమః శత్రౌ చ మిత్రే చ తథా మానావమానయో శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జితః. సమః శత్రౌ చ మిత్రే చ అనే పదానికి పద్యము. శత్రుమిత్రులు ఇద్దరూ సమమటంచు జగతి మానవ మానముల్ సమమయంచు చల్లదనమును ఉష్ణమున్ సమమయంచున్ ఎంచు భక్తుండు నాకెంతో ఇష్టుడవును. మానవమానయోహు జగతి గల్గెడు సుఖ దుఃఖ చయమునెల్లా సమముగా నుంచి భోగ సంచయము వలనన్ అంటియుండక వనిలో ఎలరు నట్టి భక్తుడన్నను నాకెంతో పరమప్రియుడు.
శీతోష్ణ సుఖదుఖేషు తలవ శీతోష్ణ సుఖదుఖములను మదిని కామజనితములని వాటి కడడు బోక సమముగా నెంచి వాటిని సహనమలరా రెంటి సంఘమ్ముతో తాను ఎంటుబడని భక్తుడన్నను నాకెంతో పరమప్రియుడు. సంగ వివర్జిత భోగముల యందు నాసక్తి పూర్తిగాను బాహ్యమందును మనసంతు వదులుకొనియు సంగరహితుడైలలోన సాగుచుండు భక్తుడే సుమ్మి నాకెంతో పరమప్రియుడు. తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః. తుల్య నిందాస్తుతి పొంగిపోకను తన్నరుల్ పొగడినప్పుడు, దిగులు జందక తన్నరుల్ తెగడినప్పుడు మదిని నిందాస్తుతులను సమానమనడు భక్తుడన్నను నాకెంతో పరమప్రియుడు. మాట లాడక నుండుట మౌనమనగా మననశీలుడు యౌటిట మౌనమనిరి. మాట నదుపులో నుంచియు మనసునందు హరిని దలచెడు భక్తుడు అత్యంత ప్రియుడు. ఏనకేన చిత్ సంతుష్ట వృత్తి నిష్కామముగా నెరవేర్చుచుండి దొరికినది చాలుననుడు సంతోషమునను భగవదిచ్చకు లోబడి బ్రతుకునట్టి భక్తుడన్నను నాకెంత పరమ ప్రీతి. అనికేత పద్మపత్రము నీటిలో పరలు విధమున్ ఇంటనున్నను బయట తానెక్కడున్నా మమత నాసక్తి లేకను మహిచరించు భక్తుడన్నను నాకెంతో పరమప్రియుడు. స్థిరమతి మనిషి కుచ్వాస నిశ్వాసమనగ జల్లు నాత్మవిశ్వాసమత్యంత అవసరంబు గట్టి విశ్వాసమెవరు చేపట్టి నడచు భక్తుడిల నాదు ప్రేమకు పాత్రుడౌను. ఏతు ధర్మామృతమిదం యదోక్తం పర్యుపాసతే శ్రద్ధదానా మత్పరమా భక్తాస్తే అతీవ మే ప్రియః. ఇట్టి ధర్మ్యామృతముని ఇలను ఎవరు పరమ శ్రద్ధయు నిష్కామ్య భక్తితోడ పానమునరింతురో అట్టి భక్తవరులు నాకు అత్యంత ప్రియులని నమ్ము పార్థ. కాబట్టి ఈ అధ్యాయంలోని ఈ పద్యంలో విన్నటువంటి చదివినటువంటి భక్తులు భగవానుడి యొక్క సంపూర్ణ కృపకు పాత్రులు అవడమే కాక భగవంతుడికి ఎంతో ఇష్టపాత్రులు అవుతారని కూడా భగవానుడు చెప్పి ఉన్నాడు. ఇట్టి దివ్యమైన పద్యములు రచించినటువంటి పిల్లిగుండ్ల నాగభూషణం గారు చాలా ధన్యాత్ములు, పుణ్యాత్ములు, మహాకవి పండితులు, గాయకులు కూడా. వారికి హృదయపూర్వక నమస్కారములు. ఓం నమో భగవతే వాసుదేవాయ.